అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. వృషభ రాశి వారికి ఏప్రిల్ 18వ తేదీన అనగా శుక్రవారం నాడు వీరికి రాబోతున్నటువంటి శుభ అశుభ పరిణామాల గురించి ఈరోజు ఈ వీడియోలో చర్చించుకోబోతున్నాం. ఎవరైతే వృషభ రాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. వృషభ రాశి వారి జాతక ఫలితాల గురించి రేపటి రోజున మీకు ఒక వ్యక్తి అయితే రహస్యాన్ని బయట పెట్టబోతున్నారు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? ఆ రహస్యాన్ని మీకు ఏ విధంగా తెలియపరచబోతున్నారు? అసలు ఆ వ్యక్తికి మీకు ఉన్నటువంటి సంబంధం ఉంది? అలాగే రేపటి రోజున మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఎటువంటి అశుభ వార్తలు వినబోతున్నారు, వాటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. అలాగే రేపటి రోజున ప్రతికూలమైన సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది అనేది కూడా తెలుసుకుందామండి. అయితే వృషభ రాశి వారు ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీకు ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే కనుక వృషభ రాశి వారు చాలా అంటే చాలా ఉన్నతమైనటువంటి గౌరవ స్థానంలో ఉంటారండి. ఎప్పుడు కూడా ఆలోచనలకు అసలు ఎవరికి కూడా అంతుపట్టనంత ఎత్తులో ఉంటారు. అలాగే ఈ రాశి వారు ఎవరైనా కానీ ఉపకారం చేస్తే వారి ఉపకారాన్ని మాత్రం చనిపోయేంత వరకు మర్చిపోరు. ఇక అంతేకాకుండా నమ్మినటువంటి ఎవరైనా కానీ మనుషులని అంటే ఒక మేక మనుషులని నమ్మితే ఎలా వాడుకొని మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే కదా. అలాగే వృషభ రాశి వారిని కూడా కొంతమంది జనాలు అనేటిది ఎక్కువగా వీరిని వాడుకుంటూ ఉంటారు. కాబట్టి అలా వాడుకోవడానికి ఎక్కువగా వీరు ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారితో జలంతో అలాగే అభిమానంగా ప్రేమగా ఉండకండి. అలాంటి వారు వాడుకుంటే మాత్రం వారు వాడుకోవడానికి ఎప్పుడు కూడా వ్యతిరేకంగా ఉండడాన్ని మాత్రం గుర్తుంచుకోవాలండి. అంటే ఏదైనా కానీ జనం తరపు నుంచి బాధలు కష్టాలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, వారికి ఏదో చేయాలని చెప్పేసి మీరు అనుకుంటారు. కానీ వారేంటంటే విషయాన్ని కక్కుతూ ఉంటారండి. మీ నుండి మీ మంచితనాన్ని ఆసరాగా తీసుకొని మీకేదో కిరీడు తలపెట్టాలని చూస్తూ ఉంటారు. అలాంటి వారు రేపటి రోజున తారసపడతారండి. కాస్త అలాంటి వ్యక్తులు కొంచెం వీలుంటే మీరు దూరంగా ఉండండి. అలాగే వారిని దూరం పెట్టండి. ఇంకా వీరికి అంటే జనంతో వాళ్ళు ఎంత అమాయకంగా ప్రవర్తించినా ఎంత మంచిగా ఉన్నా కానీ ప్రతి పనిలో కూడా అంటే ఏదో ఒక చెడు చేయాలని చెప్పేసి ఎక్కువగా చూస్తుంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా కనిపెట్టుకుంటూ ఉండండి. ఇంకా దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు ఎవరినైనా కానీ అంటే ఏదైనా ఒక మాట అంటే ఎదుటివారు మిమ్మల్ని మోసం చేయాలని చెప్పి చూస్తున్నా కానీ భగవంతుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు అన్యాయం అనేది కలగకుండా చూస్తూ ఉంటాడు. కాబట్టి ఎదుటివారు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టి రెచ్చగొడుతూ ఉంటారండి. చాలామంది అంటే ఏదో ఒకటి అనుకుంటూ ఉంటారు, మీరు ఎక్కువగా అరుస్తూ ఉంటారు, కోప్పడుతూ ఉంటారు అని చెప్పేసి. కానీ మీరు మాత్రం చాలా ప్రశాంతంగానే ఉంటారు. చాలా మంచిగా ఉండడానికి ఎప్పుడు కూడా ట్రై చేస్తూ ఉంటారు. అయితే ఏంటంటే ఎదుటివారు మాత్రం ఎక్కువగా మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టేసి బాగా రెచ్చగొడుతూ ఉంటారనమాట. అప్పుడు మీరు అరిచినప్పుడు మరలా మీపై వ్యక్తిగతంగా కొంచెం పగను పెంచుకుంటూ ఉంటారు. మీ మీద ద్వేషాన్ని పెంచుకుంటారు, తప్పుగా మాట్లాడుతుంటారు మిమ్మల్ని. అంటే వాళ్ళు మిమ్మల్ని కావాలని చెప్పేసి ఏదో ఒకటి చెప్పి నలుగురు ముందు మిమ్మల్ని నిందిస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులను గుర్తుపెట్టుకోండి, జాగ్రత్త పడండి. ప్రతి విషయంలో కూడా ఎదుటి వారిని ఎక్కువగా మీరైతే నమ్మేయకండి. అంతేకాకుండా ఎదుటి వారితో ఎక్కువగా పరిచయాలు కూడా పెంచుకోకండి, ఎక్కువగా మాట్లాడకండి. జనంతో చాలా తక్కువగానే మాట్లాడండి. అతిగా మాట్లాడకుండా ఎక్కువగా జనం జోలికి వెళ్లకుండా ఉండండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఒకరి కారణంగా మనం నష్టం జరుగుతుందంటే ఆ నష్టం నుంచి తప్పించుకోవడానికి మనం వారికి దూరంగా ఉండడంలో ఎటువంటి తప్పు లేదు. కాబట్టి ఎంత మంచిగా ఉన్నా మనల్ని వాడుకోవాలని చూస్తున్నప్పుడు మనం ఎందుకండి మంచిగా ఉండాలి. కాబట్టి ఎంత మంచిగా ఉన్న రెచ్చగొట్టాలని చెప్పి చూస్తున్నప్పుడు, మనల్ని జనాలు తప్పుడు వ్యక్తులుగా నిరూపించాలని చెప్పి చూస్తున్నప్పుడు, వారు ఏదో ఒక తప్పును వెతుకుతున్నప్పుడు అటువంటి జనాలకు మనం దూరంగా ఉండి మన పని మనం చూసుకొని మనల్ని మనం ప్రేమించుకొని మనల్ని మనం గౌరవించుకుంటే మన పనులు సక్సెస్ అవుతాయి. అలాగే మన పనులు ఏవి కూడా పెండింగ్ పడకుండా ఉంటాయి. చక్కగా సకాలంలో ఎటువంటి టెన్షన్స్ లేకుండా చాలా ప్రశాంతంగా మనం మనమే ముగించుకోవచ్చు. ఎప్పుడు కూడా జనంతో ఎదుటి వారితో ఎక్కువగా మనం మీరు దూరంగా ఉండేటువంటి ప్రయత్నం కనుక మీరు చేసినట్లయితే మీకు సంఘంలో గౌరవం అనేది పెరుగుతుంది. ఇక ఇప్పుడు మనిషిని గమనించారనుకోండి, ఆ మనిషి వేరే వాళ్ళతో ఈజీగా కలిసిపోతుంది. అలాగే ఉన్నారనుకోండి, ఆ మనిషిని ఎవరు గౌరవించరు. అలాగే దూరంగా ఉండడం కోసం తక్కువగా ఉండడం, ఆ మనిషి పలికితేనే పలుకుదాం అనుకున్నట్లు ఉంటే ఆ మనిషికి గౌరవం అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. అలాగే మీకు కూడా గౌరవాన్ని పెంచుకోవడానికి తప్పకుండా ప్రయత్నించండి. అటువంటి ఉద్దేశంలో అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా మీకు పూర్తిగా తగ్గిపోతాయని చెప్పుకోవాలి. ఇక రేపటి రోజున విషయానికి వస్తే మీరు చాలా బిజీగా ఉంటారంటే మీరు తినడానికి కూడా తిండి తినడానికి కూడా టైం ఉండదు. ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసేసుకొని వెంటనే మీ పనికి వెళ్ళిపోవడము, అలాగే భోజనం టైంకి ఆదరబాదరగా ఏదో ఒక సమయంలోకి వచ్చేసి భోజనం చేయడం, మరలా సాయంత్రానికి రావడం, మళ్ళీ ఇంటికి అరబరిగా ఇంటికి రావడం, తిని అరబరిగా వెళ్ళి ఉండడం అయితే జరుగుతుంది. అలా కొంతమంది వ్యక్తుల ద్వారా నిజ నిజాలు తెలిసిపోతాయి. మీ పత్రాల విషయాలకు సంబంధించింది కావచ్చు, లేకపోతే భూముల పత్రాలకు సంబంధించింది కావచ్చు, ఇళ్ల స్థలాలకు కావచ్చు, కొన్ని నిజాలైతే బట్టబయలవుతాయి. అంటే మీకు సంబంధించినటువంటి ఆస్తిపాస్తులు ఎవరు తీసుకోవడం కానీ, లేదంటే మరి ఎవరు వారి దగ్గర మీ ఆస్తిపాస్తులు ఉండిపోవడం నుండి వారిని మీకు చెప్పకపోవడం, వాటి గురించి ఏదైనా కానీ పత్రాలు పేపర్ల విషయంలో మీకు సంబంధించి ఏదైనా ఉన్నా కూడా ఏది కూడా ఒక దాపరికంగా ఎన్ని రోజుల నుంచి కూడా మీకు తెలియనటువంటి ఒక రహస్యం అనేది ఒక కొంతమంది వ్యక్తుల ద్వారా అంటే వారు తెలియపరుస్తారండి. తద్వారా మీకు కోపం వచ్చేస్తుంది. వెంటనే కోపంతో ఏ పని కూడా చేయలేరు.
ఆటోమేటిక్గా మనల్ని మోసం చేశారని చెప్పేసి ఒక నిజం మనకు తెలిసిందంటే చాలా రోజుల నుంచి మన దగ్గర ఆ విషయాన్ని దాచిపెట్టి మనకు దక్కవలసినటువంటి ఆస్తిపాస్తులు కానీ, భూములు కానీ, లేదంటే పత్రాల విషయంలో కానీ ఇలా మనకు తెలియకుండా రహస్యంగా ఉంచి మనల్ని మోసం చేశారని చెప్పి ఒక్కసారిగా తెలుసుకోండి. ఎవరికైనా కోపం వస్తుంది, కానీ ఏంటంటే కోపంతో ఎటువంటి పనులు కూడా చేయకండి. కోపంతో అసలు ఏ పని చేసినా కూడా అది సక్సెస్ అనేది అవ్వదు. కాబట్టి కొంచెం నిదానంగానే ఆచితూచి జాగ్రత్తగా అడుగులు వేయండి. అప్పుడు మీ పని సక్సెస్ఫుల్గా అవుతుంది. అలాగే రేపటి రోజున ఇక మీకు చాలా అంటే చాలా బిజీ లైఫ్ అనేది గడపబోతున్నారు. ఎక్కువగా హడావిడిగా ఉంటారు కాబట్టి కొంచెం మీరు ఒత్తిడాన్ని తగ్గించుకోండి. అవన్నీ తగ్గించుకోవడం వల్ల మీరు ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇక అధికంగా మీకు ఆర్థికంగా కూడా వ్యాపార పరంగా మీరు చేసినటువంటి బిజినెస్ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ మీకు డబ్బులు అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయండి. ఇక డబ్బు అధికంగా వస్తుందని చెప్పేసి ఖర్చులు కూడా ఎక్కువగా చేయకుండా జాగ్రత్తగా నిలుపుకున్నటువంటి ప్రయత్నాలు అయితే మీరు ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండండి. ఇక వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ వివాహ యోగం కోసం కలిసి వచ్చేటువంటి భాగ్యం మాకు వస్తే బాగుండు ఈ సంవత్సరంలో అని చెప్పి ఎవరైతే ఈ రాశివారు మాకు ఇంకా వివాహం జరగలేదని చెప్పేసి అనుకుంటూ ఉన్నారో వారికి వివాహ యోగం అలాగే వివాహ భాగ్యం కలిగేటువంటి సూచనలు కూడా ఈ రోజున కనిపిస్తూ ఉన్నాయి. అంటే వివాహాలు పెళ్లి చూపులు చూసుకుంటారని, సంబంధాలు వెతుకుతారని, లేదంటే ఆ యొక్క శుభకార్యానికి సంబంధించినటువంటి చర్చలు జరపడం కానీ ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. తద్వారా మీకు ఇది ఒక మంచి శుభవార్త కదండి. అలాగే అంతేకాకుండా మీకు రేపటి రోజున అంటే ఒకరోజు మాత్రం కొంచెం సరదాగా బయటకు వెళ్తారండి. కొంతమంది ఏంటంటే ఫ్యామిలీతో కలిసి చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేయాలనుకుంటారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కూడా చక్కగా అన్ని పరీక్షలన్నీ అయిపోయి ఇంట్లో పేరెంట్స్ సరదాగా బయటకు వెళ్ళాలని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో ఈ రాశివారు, అలా ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో రేపటి రోజున వాళ్ళకి అనుకూలంగా ఉంటుందండి. బయటకు వెళ్ళి చక్కగా టైం స్పెండ్ చేసుకోవచ్చు. ఇక అలాగే ఈ రాశివారు కనుక విద్యార్థులు అంటే ఎవరైనా ఉద్యోగ ప్రయత్నం చేయడం కానీ అలాంటి సక్సెస్ఫుల్గా మీకైతే టెన్షన్స్ పడాల్సిన అవసరం లేదు. మీరు చదివినటువంటి చదువుకు మంచిగా మీకు ముందు ముందు రోజుల్లో కూడా అన్ని విధాలుగా మంచి అవకాశాలు వస్తాయి. టెన్షన్ పడాల్సిన అవసరం లేదని మీరు ఊహించిన దానికంటే ఎక్కువ మార్కులతో మీరు చక్కగా పాస్ అవుతారు. ఉద్యోగం కూడా వస్తుంది. వ్యాపారస్తులకు కూడా రేపటి రోజున చాలా అద్భుతంగా ఉందండి. చాలా చక్కగా కలుసుబాటుతనంగా ఉంటుంది. ఇంకా అలాగే ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటారో వారికి కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు అనేటివి వచ్చే అవకాశాలు అయితే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇక సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో వారికి సంతాన భాగ్యం అనేది కలిగేటువంటి అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక భగవంతుడి యొక్క ఆశీర్వాదం మీ మీద ఎప్పుడూ కూడా పుష్కలంగా ఉండడం వల్ల మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఉన్న సమస్యలన్నింటిలో కూడా అప్పుల సమస్య అనేది మీకు చాలా ఎక్కువగా కష్టంగా మారిపోయింది కాబట్టి మీకు ఈ సంవత్సరంలో అప్పుల సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మీకు చాలా ప్రస్తుతంగా ఉంటుంది. మీకు సమస్యలన్నీ కూడా చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. కాకపోతే మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు ఎక్కువగా జనాలతో తక్కువగా ఉండండి. అందరి జనాలకు అంటే ముఖ్యంగా ఇప్పుడు చెప్పుకున్నాం కదండి, ఎవరితో కూడా అతిగా మాట్లాడద్దు, అతిగా మీరు ఎవరి మీద ఆధారపడవద్దు, అతిగా ఎవరిని కూడా విసిగించుకోవద్దు, మీరు విసిగించవద్దు. మీ పని మీరు చేసుకోండి. మీ జీవితం మీకు మీ మీద మీ జీవితం మీద ఖచ్చితమైన శ్రద్ధ పెట్టండి. అప్పుడే మీరు లైఫ్లో సక్సెస్ అవుతారు. ఇక మీరు వినబోతున్నట్టు శుభవార్త ఏంటో తెలుసుకున్నారు కదా. ఇక మీరు ఏమైనా కానీ చిన్నపాటి అనారోగ్య సమస్యలు కనుక మిమ్మల్ని బాధిస్తుంటే అవి కూడా రేపటి రోజున మీకు కొంచెం బాధ పెడతాయని చెప్పుతాయండి. అయితే ప్రతికూలమైన సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి. ఏదైనా సమస్య ఉంటే పూర్తిగా తగ్గిపోతాయి. అలాగే 100% తగ్గుతాయని కాదండి, ఏదైనా కానీ కొన్ని విషయాల్లో భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటే మనం ఏ సమస్యలు కూడా ఏం చేయలేవు కదా. కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహం కోసము ప్రయత్నించండి. మీకు ఏదైనా అనుకూలంగా చేయడానికి భగవంతుడు కూడా ప్రయత్నిస్తాడు. కాబట్టి తెలుసుకున్నారు కదండి వృషభ రాశి వారి జాతక ఫలితాలు.